హాయ్ అండి, ఈరోజు మనం టేస్టీ అండ్ హెల్దీ అయిన Flaxseeds కారం పొడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కళాయిలో ఆ Flaxseeds అన్నీ దోరగా వేయించాలి. తర్వాత ఒక సగం కప్పుకి పలుకులు తీసుకొని అవి కూడా అలాగే చేయాలి. తర్వాత మినప్పప్పు, నువ్వులు బాగా వేయించాలి. తర్వాత రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ మిరియాలు అన్నీ కలిపి వేయించాలి. ఇరవై మిరపకాయలు, కరివేపాకు రెమ్మలు ఒక పది అన్నీ కలిపి వేయించాలి. అవన్నీ కలిపి మిక్సీలో వేసుకున్నప్పుడు కొంచెం చింతపండు, తర్వాత సాల్ట్ టేస్ట్కి సరిపడా కలిపి మిక్సీ చేసేయాలి. పౌడర్ చేసి ఒక వెల్లుల్లిపై కచ్చపచ్చగా దంచుకొని ఆ పౌడర్లో కలుపుకొని
ఈ పౌడర్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఒక టూ మంత్స్ వరకు బాగుంటుంది.
ఇది రోజు తీసుకోవడం వలన వెయిట్ లాస్ అవుతారు, హెయిర్ గ్రోత్, స్కిన్ టేస్ట్ చాలా బాగుంది.
షైన్ అవుతుంటుంది.
అటు చూడండి, మా పిల్లలు చెప్తున్నారు.